Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో ఆటో మైలేజ్ రావాలంటే ఖచ్చితంగా ఈ చిట్కాలు పాటించాలంటున్న ఆటో మెకానిక్ రాజేష్.
లోకల్ బండి వచ్చేసి మైలేజ్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై దాకా వస్తుంది. మధ్య రకం జెడ్ ఆప్టిమా జెడ్ వచ్చేసి ముప్పై వస్తుంది. మ్యాక్సిమా బండి వచ్చేసి ముప్పై ముప్పై వస్తుంది మైలేజీ. ప్రతి ఆయిల్ టాప్అప్ చెకింగ్ చేసుకోవాలి, గేజ్కి ఉందా లేదా అనేది చేసుకున్న తర్వాత వచ్చేసి మనము వైర్లు, టైర్ గాలి పట్టించుకోవడం, అన్ని ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చెక్ చేసుకోవాలి.
మనం షోరూమ్ ఆటో కొనుగోలు చేసినప్పుడు షోరూమ్ వారు వాటికి తగ్గట్టుగా గంటల ప్రకారమా లేదంటే నెలల ప్రకారం ఈ విధంగా ఆటో యొక్క ఆయిల్ చేంజ్ చేసుకునే విధానం షోరూమ్ మనకు ముందస్తుగానే తెలియజేస్తుంది. ఒకవేళ సెకండ్ హ్యాండ్ ఆటో కొనుగోలు చేసినట్లయితే ఆ ఆటో యొక్క ఇంజిన్ కండిషన్ ఏ విధంగా ఉంది, ఆ కండిషన్ బాగుంటేనే ఆటో కొనుగోలు చేయాలి, లేదంటే వాడి బాడీ సెట్టింగ్ ఇలా వివిధ రకాలకు సంబంధించినటువంటి ఆటోకు అన్ని అనుకూలంగా ఉంటేనే ఆటో కొనుగోలు చేయాలని చెప్పేసి నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి ఆటో మెకానిక్ రాజేష్ వారి యొక్క విలువైన సమాచారాన్ని తెలిపారు.
షోరూమ్ ఆటో వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఒక రూల్ ఉంటుంది, కంపెనీ వాళ్ళ రూలు, వెయ్యి నుంచి పదహైదు వందల కిలోమీటర్లు కానీ లేదంటే ముప్పై రోజుల లోపల కానీ అది వచ్చేసి ఫస్ట్ సర్వీసింగు. అది వచ్చేసి ఫస్ట్ సర్వీసింగ్ అంటే ఓన్లీ ఇంజిన్ ఆయిల్ తీసి ఇంజిన్ ఆయిల్ వేసేస్తారు. రెండో సర్వీసింగ్ వచ్చేసి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు వచ్చేస్తారు. లేదంటే అది అరవై రోజులు ప్లస్ ఈ ముప్పై ఒక ముప్పై అరవై రోజులు. అరవై రోజుల లోపల వచ్చేసి టాప్అప్ చెకింగ్ అంటే టాప్అప్ చెకింగ్ అంటే వచ్చేసి ఆయిల్ ఏమైనా తగ్గిందా ఇంజన్లో, లేదా గేర్ బాక్స్ ఏమైనా లీకులు ఉన్నాయా, ఇంజన్ ఏమైనా లీకులు ఉన్నాయా అని చెక్ చేసి చెక్ చేసి ఆయిల్ తక్కువ ఉంటే పోస్తారు, ఏం లేకుంటే వెళ్ళిపోమంటారు. వచ్చేసి మళ్ళీ ఇంకా పదివేల కిలోమీటర్లకి పదివేల కిలోమీటర్లకు వచ్చేసి మొత్తం ఫుల్ సర్వీసింగ్ చేసేస్తారు. ఆయిల్ ఫిల్టరు, డీజిల్ ఫిల్టరు అన్నీ తీసేసి ఫుల్ సర్వీసింగ్ చేసేస్తారు, కొత్త ఆయిల్ వేసేసి. ఆటో సెకండ్ హ్యాండ్లో తీసుకున్నప్పుడు ఇంజన్ కండిషన్ ఉందా, పంపు నాజిల్ కండిషన్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి. అది ఇంజన్ కండిషన్గా పంపు నాజిల్ కండిషన్ ఉంటే మైలేజ్ వచ్చేస్తుంది. మైలేజ్ తక్కువ ఉండి సడన్ పికప్ ఎక్కువ ఉందనుకో, దానికి వచ్చేసి కొంచెం గవర్నర్ అనేది అడ్జస్ట్మెంటింగ్ చేసుకోవాలి. చేసుకొని చేసుకున్న తర్వాత గవర్నర్ స్లో పెట్టుకొని రైజింగ్ గుంజేది ఒక నాలుగు థ్రెడ్లు ఎక్కువ పెట్టుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా స్లో పికప్లోనే మళ్ళీ మైలేజ్ వచ్చేస్తుంది, ఫాస్ట్ వచ్చేస్తుంది, పికప్ కూడా అరవై దాకా వెళ్ళిపోతుంది. ఆ నల్ల పైపులో ఆయిల్ వచ్చినా ఏం కాదు, హెయిర్ వచ్చినా ఏం కాదు, దాంట్లో వైట్ స్మోక్ అని తెల్లగా వస్తుంది. ఆ తెల్లగా వచ్చిందంటే కంప్లైంట్ బోర్కు వచ్చేసినట్టు లెక్క. అది మామూలు ఆటో వాళ్ళు కొనే వాళ్ళకు మేము ఇచ్చే మెసేజ్.